అందరికీ నమస్తే అండి. సో అమరావతి రాజధాని నిర్మాణ పనులు పునః ప్రారంభించడానికి, అంటే మళ్ళీ రెండోసారి ప్రారంభించడానికి, గతంలో 2025లో నరేంద్ర మోదీ, సారీ 2015లో నరేంద్ర మోదీ గారు వచ్చి ప్రారంభించారు కదా. సో ఈసారి పునః ప్రారంభం. సో మధ్యలో వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు రాజధాని పనులు జరగలేదు. 3 రాజధానులని అదని ఇదని రకరకాలుగా డ్రామాలు చేశారు కాబట్టి అది అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ రాజధాని పనులు నిర్మించడానికి, పునఃప్రారంభించడానికి నరేంద్ర మోదీ గారు మే 2వ తేదీన రాబోతున్నారు. అక్కడ వెలగపూడిలో సచివాలయం వెనక ఖాళీ స్థలంలో దాదాపుగా 200 ఎకరాలకు పైగా ఖాళీ స్థలాన్ని గుర్తించి 5 లక్షల మందికి పైగా జనాభాతో ఒక భారీ బహిరంగ సభ ప్లాన్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇది ప్రభుత్వం అధికారికంగా చేస్తున్న సభ, ఇదేమీ రాజకీయ పార్టీల సభ కాదు. సాధారణంగా రాజకీయ పార్టీల సభ ఏ ప్లేనరీలో, ఏ మీటింగ్లో, ఏ మహానాడులో అయితే లక్షలాది మందిని పోగేస్తారు, పార్టీలు ప్రెస్టీజియస్గా తీసుకుంటాయి. కానీ ఇది ప్యూర్లీ ప్రభుత్వం నిర్వహిస్తున్న సభ, ప్యూర్లీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సభ. దీన్ని కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఒక సంకేతం ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో పాటు దాదాపుగా ఒక 10 మంది కేంద్ర మంత్రులు, అలాగే ఎన్డీఏ పాలిత రాష్ట్రాల కొందరు ముఖ్యమంత్రులు కూడా ఈ సభకు హాజరు కాబోతున్నారు. ఈ రాజధాని పనుల పునఃప్రారంభ పనులకు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. సో దీని ద్వారా జాతీయ స్థాయిలో ఒక సంకేతం పంపించాలి. మా ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉంది, ఆ రాజధాని అమరావతి, మేము చాలా గ్రాండ్గా పనులు చేస్తున్నాము, మేము ఒక 5 ఏళ్లలో మీలాంటి రాజధానినే మేము నిర్మించుకుంటున్నాము. సో మాకు ఒక లక్ష్యం ఉంది, మాకు టార్గెట్ ఉంది, మాకు ప్లానింగ్ ఉంది. సో గత 5 ఏళ్లలో జరిగిన నష్టాన్ని మేము పూడుస్తాము అని రాష్ట్ర ప్రజలకు, అమరావతి రాజధాని ప్రాంతవాసులకు, అలాగే దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాలకు కూడా ఒక సంకేతం ఇవ్వాలి అనేది కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నమాట. సో అందుకే ప్రభుత్వం అంత ప్రెస్టీజియస్గా భారీగా నిర్వహించబోతోంది ఈ కార్యక్రమాన్ని. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు గారి నుంచే స్వయంగా అందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. ప్రభుత్వం తరపున అధికారికంగా చాలామందిని ఆహ్వానిస్తున్నారు. సో ఇది గ్రాండ్గానే ప్లాన్ చేస్తున్నారు. దాదాపుగా 42,000 కోట్ల విలువైన పనులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. టెండర్లు కూడా పూర్తయ్యాయి. అలాగే ఐకానిక్ టవర్లు, అమరావతి రాజధాని అమరావతికి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఐకానిక్ టవర్లు 5 ఉన్నాయి. సో 5 ఐకానిక్ టవర్లు కూడా దాదాపుగా 4,689 కోట్లతో నిర్మాణం చేపట్టబోతున్నారు. దానికి సంబంధించి బిడ్లు ఆహ్వానిస్తున్నారు. సో వీలైతే ఆ టెండర్ ప్రాసెస్ కూడా పూర్తయితే అవి కూడా స్టార్ట్ చేస్తారు వర్క్స్. ఇట్లా 2027 జనవరి నుంచి జూన్ నాటికి పనులు పూర్తిగా పూర్తి చేయాలి, అమరావతి రాజధాని పనులు పూర్తి అవ్వాలనేది లక్ష్యం అన్నమాట. దీనికోసం సుమారుగా 60,000 కోట్లకు పైగా వ్యయమవుద్ది. దీన్ని ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఖర్చు చేయకుండా టిడ్కో నుంచి, హడ్కో నుంచి, వరల్డ్ బ్యాంక్ నుంచి, ఏడీబీ నుంచి రకరకాల మార్గాల ద్వారా నిధుల సమీకరణ జరిగింది. ఆ నిధులనే ఖర్చు చేస్తున్నారు. ఏది కూడా జేబులో డబ్బులు తీయట్లా. ఆ నిధి అంటే అమరావతికి భూములు రైతుల నుంచి భూములు తీసుకున్నారు, అది కూడా డబ్బులు ఖర్చు చేయాలి, ల్యాండ్ పూలింగ్ చేశారు.
సో దాన్ని డెవలప్ చేస్తారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తారు, రాజధాని కడతారు. కట్టిన తర్వాత భూములు ఇచ్చిన రైతులకు వాళ్ళు ఇచ్చిన భూమిలో 25% తిరిగిస్తారు అభివృద్ధి చేసి. సో భూములు ఇచ్చిన రైతులకు కొంత లాభం ఉంటుంది. అలాగే వివిధ ప్రాజెక్టులు వస్తాయి, రకరకాల ఇవన్నీ కూడా నిర్మాణాలు జరుగుతాయి, డెవలప్మెంట్ జరుగుద్ది. ఆ తర్వాత ఇది రాజధానిగా రూపాంతరం చెందిన తర్వాత అదనంగా కొన్ని ఇంకా అవసరమైన ఎకరాలు, మొన్నేమో 44,000 ఎకరాలు అన్నారు, ఆ తర్వాత 30,000 ఎకరాలు అన్నారు. మంత్రి నారాయణ గారు లేదు లేదు అసలు మేము తీసుకోవట్లేదు, కేవలం విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి ఇవన్నీ కలిపి ఒక మెగా సిటీని మాత్రమే నిర్మిస్తున్నాము. అదనంగా భూ సమీకరణ, భూసేకరణ అవసరమైతే కొద్దిపాటిగా తీసుకుంటాం తప్ప మరీ భారీగా 44,000 ఎకరాలు తీసుకోవట్లేదు అని నారాయణ గారు చెప్పారనమాట. సో ఇట్లా రాజధాని విషయంలో ప్రభుత్వం ఒక ప్లానింగ్తోనే ఉంది, కొంచెం జాగ్రత్తగానే వెళ్తోంది. Thank you.